ఓం సాయిరామ్. దేవుడు ఎవరు, ఎలా ఉంటారో మీకు తెలుసా? తెలుసుకోవాలంటే ఒకసారి ఇది వినండి. రోజు భగవంతునికి పూజ చేసేవారు కూడా భగవంతుడు అంటే ఏమిటి అంటే ఎంతోమంది సరైన సమాధానం ఎవరూ చెప్పలేరు. కానీ ఓపిక చేసుకుని ఒక చిన్న కథను వినండి. ఓ దేశాన్ని పాలించే రాజు మనసులో ముఖ్యంగా మూడు అర్థం కాని ప్రశ్నలు మెదడును తొలుస్తూ ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి, దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు? రెండు, దేవుడు ఎక్కడ ఉంటాడు? మూడు, దేవుడు ఏం చేస్తాడు అని ఈ ప్రశ్నలకు ఎంత ఆలోచించినా ఆయనకి సమాధానం దొరకలేదు. తన స్థానంలో ఓ రోజు సమావేశమై పండితులను, శాస్త్రకారులను, మేధావులను ఆహ్వానించాడు. తాను మూడు ప్రశ్నలు వేస్తానని, వాటికి సమాధానం చెప్పండి అని, ముందుకు వచ్చి ఎవరైనా సరైన సమాధానం చెప్పిన వారికి వారికి గొప్ప బహుమతి ఇస్తానని, సరైన సమాధానం చెప్పకపోతే కారాగారం పాలు చేస్తానని చెప్పాడు. దాంతో భయపడి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఈ విషయం దేశమంతా చాటింపు వేయబడింది. ఓ కుగ్రామం నుండి పశువుల కాపరి ఒక ఆయన ముందుకు వచ్చాడు. రాజుస్థానం చేరుకున్నాడు. రాజసభలో ఎందరో మేధావులు, శాస్త్ర పండితులు కూర్చున్నాడు. పశువుల కాపరి రాజుగారి మొదటి ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు రాజుకో విషయం నిర్దేశం చేశాడు. చెప్పేవాడు గురువు, వినేవాడు శిష్యుడు. గురువు పైన ఉండాలి, శిష్యుడు కింద ఉండాలి అనే కండిషన్ పెట్టాడు. దానికి రాజు అంగీకరించి సింహాసనం నుండి కిందకి దిగాడు. పశువుల కాపరి సింహాసనం అధిష్ఠించాడు. మహారాజా, ఇప్పుడు అడగండి మూడు ప్రశ్నలు పశువుల కాపరిని అడిగాడు. మొదటి ప్రశ్న ఏంటంటే, దేవుడు ఏ వైపు చూస్తూ ఉంటాడు? దీనికి సమాధానం చెప్పండి అన్నాడు రాజు. వెంటనే ఒక దీపాన్ని తెప్పించుకున్నాడు. గురువు స్థానంలో ఉన్న పశువుల కాపరి దీపం తెచ్చి సభ మధ్యలో పెట్టాడు. మహారాజు, ఈ దీపం ఎక్కడ చూస్తుంది? నా వైపా, నీ వైపా, తూర్పు వైపా, పశ్చిమానిక, పైనిక, కిందక, ఎక్కడ చూస్తుందో చెప్పండి అని. అన్ని వైపులకి చూస్తుంది అని జవాబు ఇచ్చాడు రాజు. ఇంత చిన్న జ్యోతి అన్ని వైపులా చూడగలిగినప్పుడు పరంజ్యోతి స్వరూపమైన భగవంతుడు అన్ని వైపులా చూడలేడా? సమస్త జీవుల్లో కళల్లో వెలుగులో ఉన్న పరంజ్యోతి పరమాత్మే. మరి ఇంకా రెండో ప్రశ్నకి వెళదాం. దేవుడు ఎక్కడ ఉంటాడు అన్నాడు రాజు. సరే, ఒక చిన్న పాత్రలో పాలు తెప్పించండి అన్నాడు పశువుల కాపరి. పాలు తెప్పించాడు మహారాజు. ఆ పాలలో నెయ్యి ఎక్కడుందో చెప్పగలవా అని అడిగాడు. పాలను బాగా మరగబెట్టాడు. వాటిని తోడు మజ్జిగ కలిపి కొన్ని గంటలు కదలకుండా ఉంచాలి. పెరుగు సిద్ధం అవుతుంది. దాన్ని కవ్వంతో చిలికితే వెన్న వస్తుంది. తర్వాత తయారైన వెన్నను కాస్తే నెయ్యి అవుతుందా అన్నాడు రాజు. సరిగ్గా చెప్పాడు మహారాజా. అలాగే హృదయం అనే పాలను గురువు అనే నిప్పులపై బాగా మరిగించి మనసును అనే తోడు వేసి స్థిరంగా ఉంచితేనే వచ్చే సత్యం అనే పెరుగును సాధన అనే కవ్వంతో చిలికితే జ్ఞానం అనే వెన్న వస్తుంది. ఆ సాధన అంతర్ముఖం అనే నిప్పులపై బాగా కాచినట్లయితే పరమాత్మ అనే నెయ్యి వస్తుంది అన్నాడు కాపరి.
సభలో హర్షధ్వానాలు మిన్నంటాయి. ఇక చివరి ప్రశ్న, దేవుడు ఏం చేస్తాడని? నేను పశువుల కాపర్ని, మీరు మహారాజా. కింద ఉన్న సింహాసనంపై కూర్చుండబెట్టారు, పైన మిమ్మల్ని కిందకి దించేశారు. ఇదే పరమాత్మ లీల. సత్కర్మలు చేసే జీవులను పై జన్మలో ఉత్తమ జన్మగా మార్చడం, దుష్కర్మలు చేసే వాళ్ళు మరుజన్మలో కింది స్థాయికి ఉంచటమే పరమాత్మ పని అని అన్నాడు. సభలో గంభీర వాతావరణం నెలకొనింది. రాజులు రాజు పశువుల కాపరి ముందు బాధాక్రాంతుడయ్యాడు. పశువుల కాపరి రూపంలో ఉన్న పరమాత్మ తాను వచ్చిన దిక్కుగా తిరుగు ప్రయాణం అయ్యాడు. శుభం భూయాత్. మంచిని ఎక్కడ ఉన్నా గ్రహిద్దాం, మంచిని నేర్చుకుందాం, మంచిని ఆచరిద్దాం, మంచిని అందరికీ పంచుదాం, మంచి పేరుతో జీవిద్దాం. జై Gurudatta. Please subscribe Kalyani Srinivas Vlogs. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.